పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీ లత్కర్ శ్రీకేష్ బాలాజీ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రత్యేకమైన పరిస్థితులలో ఎలక్షన్ కమిషన్ పల్నాడు జిల్లా కలెక్టర్ గా నన్ను నియమించింది. పల్నాడులో జరిగిన సంఘటనలు దేశంలోనే చర్చనీయాంశంగా మారాయి. పల్నాడులో జూన్ నాలుగున కౌంటింగ్ సజావుగా జరిగేందుకు పటిష్టమైన చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. కౌంటింగ్ తర్వాత ఎటువంటి అల్లర్లు తలెత్తకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు, జిల్లాలో అన్ని ప్రాంతాల్లో సజావుగా ఎలక్షన్ జరిగినా కొన్ని ప్రాంతాలలో అల్లర్లు జరగటం వలన జిల్లాకు చెడ్డ పేరు వచ్చిందని తెలియజేశారు. పల్నాడు జిల్లాలో జూన్ ఐదు వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని తెలియజేశారు.
నిన్నటినే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్గా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. కొంచెం ప్రత్యేకమైన కండిషన్స్లో ఇక్కడ రావడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు లేని విధంగా జనరల్గా ఎలక్షన్ కమిషన్ ద్వారా కలెక్టర్స్, ఎస్పీలు మారడం పోల్ తర్వాత జరగడం చాలా చాలా తక్కువ ఉంటుంది. బట్ మన జిల్లాలో ఈ poll violence, poll post poll violence కొంచెం ఎక్కువ జరగడం వలన ఎలక్షన్ కమిషన్ కొంచెం సీరియస్గా తీసుకొని నాకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో దాని మేరకు మనకి ఉన్నటువంటి ప్రత్యేకమైన పని ఇప్పుడు కౌంటింగ్ సజావుగా నిర్వహించడము, పీస్ఫుల్గా కౌంటింగ్ పూర్తి చేయడము, కౌంటింగ్ తర్వాత కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడము, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కలిసి ఈ పని చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఒక సరదాగా ఒక విషయం చెప్పాలంటే, గతంలో కూడా నేను గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పని చేసి ఉన్నాను. అప్పుడు కూడా గుంటూరు మున్సిపల్ కమిషనర్గా వచ్చినప్పుడు ప్రత్యేకమైన కండిషన్స్లోనే రావడం జరిగింది. కొంతమంది మీ విలేకరులలో కూడా పాత వాళ్ళు ఉంటే టూ థౌజండ్ ఎయిటీన్లో డైరియా వలన గుంటూరు టౌన్లో కొన్ని ఇది జరిగినప్పుడు తాత్కాలికంగా అప్పుడు ఉన్న గవర్నమెంట్ నాకు జాయింట్ కలెక్టర్ విజయనగరం నుంచి గుంటూరు కమిషనర్గా పోస్ట్ చేయడం జరిగింది. సో అప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్ ఉండేవి. ఇప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్లో గుంటూరు రావడం జరిగింది. సో ఒక సామ్యం ఈ రెండు ఘటనలు ఉంది. ఇప్పుడు నేను ఇంతకుముందు జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ దగ్గర నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ పరంగా మన జిల్లాలో దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లో చాలా చక్కగా ఎలక్షన్ వరకు నేను మాట్లాడుతున్నాను. మిగతా విషయాలు పెద్దగా యాజ్ అ డిస్ట్రిక్ట్ కలెక్టర్ చాలా విషయాలు ఉండొచ్చు. బట్ ఈ next twenty days district magistrate role ఎక్కువ ఉంది అని నాకు కనిపిస్తుంది. District magistrate plus district election officer డిఈఓగా ఎక్కువ రోల్ ఉన్నట్టుంది. సో దాని గురించి ప్రజెంట్ పెద్ద ఫోకస్ పెట్టుకుంటాము. ఆఫ్టర్ పోల్ ఎలాగైనా మన రెగ్యులర్ అడ్మినిస్ట్రేషన్ గురించి మనం మాట్లాడచ్చు. మీ వైపు నుంచి ఎప్పుడైనా at any given point of time suggestions, ఏది ఇన్ఫర్మేషన్ is always welcome. నా అఫీషియల్ ఫోన్ మీ అందరికీ తెలుసు ఉంటుంది, అఫీషియల్ ఫోన్ నంబర్. సో మీరు ఏమైనా మెసేజ్ పెట్టినా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఆల్వేస్ welcome. నేను ఫోన్ పికప్ చేయనా కూడా మెసేజ్ పెట్టుకోండి. సో మెసేజ్ పెట్టుకుంటే I will be happy. Okay, so Thousand nine hundred votes మన దగ్గర పడ్డాయి యాజ్ ఆన్ టుడే. కొంత పోస్టల్ బ్యాలెట్స్ ఓట్స్ ఇంకా రావాల్సిన ఉన్నాయి. ఈవీఎంస్ ప్లస్ వచ్చిన పోస్టల్ బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ అంటే ఎంప్లాయీస్ వేసిన ఓట్స్, తర్వాత హోమ్ ఓటింగ్ చేసిన ఓట్స్, ప్లస్ ఈటీపీబీఎస్లో సర్వీస్ ఓటర్స్కి పంపించిన కొంత వా- వాటిలో వచ్చే కొంత ఇంకా వస్తూ ఉంటాయి. So as on today fourteen lakh eighty five thousand వరకు ఓట్స్ మనకి వచ్చి ఉన్నాయి. సో ఈ అన్నిటికీ కూడా సజాపుగా ఫోర్త్ జూన్ రోజు మనం లెక్కింపు చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్ స్టాఫ్కి చేయాల్సిన, మనం ఇవ్వాల్సిన ఆర్డర్స్, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఈ నెక్స్ట్ టూ త్రీ డేస్లో మనం కౌంటింగ్ స్టాఫ్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా section one forty four as of now four.